దేవుడిచ్చిన జీవితాలకు ఓ అర్థం, ఓ పరమార్థం, ఓ సార్థకత ఉంది అంటే నిజంగా ఆ జీవులు ధన్యత కలిగిన వారు. అన్న నిజంగా ఆయన ధన్యమైన జీవితం గడిపారు మన మధ్యలో. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అనేవారు, ఎంతకాలం బతికామన్నది ముఖ్యం కాదు, ఎలా బతికామన్నది ముఖ్యమని. అటువంటి జీవితం అన్నది, అటువంటి జీవితాలు జీవించిన వాళ్ళు వాళ్ళ జీవితాలకు ఒక ఐడెంటిటీ, ఒక ప్రాధాన్యత కలిగి ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఈ లోకంలో లేకపోయినా వారి మాటలు, వారి క్రియలు మాట్లాడుతూనే ఉంటారు. కనీసం ఓ 30, 40, 50 సంవత్సరాల వరకు కూడా వారిని తలుసుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటలు, వాళ్ళ కార్యాలు మాట్లాడుతూ ఉంటాయి. అన్నలో నేను చూసినప్పుడు అన్నలో ఒక 5 గుణాలు, మంచి గుణాలు కనపడతాయి. అన్నలో ఒక credibility, commitment, courage, care, concern, ఈ 5 గుణాలు ప్రాముఖ్యంగా కనిపిస్తాయి. ఇంకా చాలా గుణాలు ఉన్నాయి, కనిపిస్తాయి. దేవుడు చాలా చాలా గొప్పవాడు, దయగలవాడు. అన్నకు, గంగిరెడ్డి అన్నకు, సుగుణక్కకు మరి దేవుడు జతపరిచాడు. వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. అన్ని విషయాల్లోనూ ఒకటిగా ఉంటారు. ప్రజాసేవ చేయటంలోనైనా, ఏ విధమైనటువంటి బంధువులకు కానీ ఇతరులకు కానీ హెల్ప్ చేయటంలోనైనా అన్నింటిలో కూడా ఇద్దరు ఒకటే మాట, ఒకటే పని, ఒకటే బాధ్యతగా ఉంటారు అన్న అక్క. అది ఎంతోమందికి ఆశీర్వాదకరం. అన్నను చూస్తే అన్న చాలా సెన్సిటివ్, చాలా ఎమోషనల్, చాలా డెడికేటెడ్ ఆయన పనిలో కూడా. అన్నను అన్న చాలా మందిని ప్రేమిస్తారు, సౌభ్రాతృత్వం కలిగిన వారుగా. అంటే బైబిల్ చెప్తుంది, సౌభ్రాతృత్వం కలిగి దయగల వారిగా, అప్పించేవారిగా ఉంటారని వాక్యం సెలవిస్తుంది. అన్నకు చాలా బంధాలకు, అనుబంధాలకు చాలా విలువిస్తారు, చాలా ప్రేమిస్తారు. బంధువుల్లో ఎవరికైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా అన్ననే ఇనిషియేట్ తీసుకుని మధ్య వారధిగా ఉండి వాళ్ళకు వీళ్ళకు ఎంతోమందికి అనుబంధాలు, బంధాలు కలిపేవారు అన్న. ప్రత్యుపకారం ఆశించకుండా సహాయం చేసేవాళ్ళు. అది నా మాటే కాదు, జనాల మాట కూడా. అలా ఎంతోమందికి, చాలామందికి సహాయం చేసినట్టుగా మనం చూస్తాం. ఆయన హస్తవాసి మంచిదని చెప్పి మరి చుట్టుపక్కల ఉండే జిల్లాలందరి నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా అన్న కోసం వచ్చేవారు. అన్న టచ్ చేస్తే చాలు మాకు బాగైపోతుంది అని అనుకునేవాళ్ళు. అదేవిధంగా అన్న ఒక మాట ధైర్యం చెప్తే వాళ్ళకి చాలా నిశ్చింత పేషెంట్లకు. అంతే కమిట్మెంట్తో, అంతే కేర్తో మరి ఎవరికన్నా బాగలేదంటే ఒక్కొక్కసారి రాత్రిళ్ళు కూడా మేలుకున్న చాలా సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా రాత్రంతా కూడా మేలుకునే వాళ్ళు, మానిటర్ చేసేవారు. ఎవరికన్నా బాగలేదంటే తనకే బాగలేదన్నట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళు వాళ్ళు.
అదేవిధంగా పేషెంట్లను వాళ్ళు ఎవరన్నా పేషెంట్లను నిర్లక్ష్యం చేసినా, నర్సులు కానీ కాంపౌండర్లు కానీ ఎవరన్నా ఏమరపాటు చూసినా ఆ టైంలో కొంచెం కోపం వచ్చేది. కానీ ఆ కోపం చాలా టెంపరీ, వెంటనే మర్చిపోయేవాళ్ళు, మళ్ళీ దగ్గర తీసుకునేవాళ్ళు. అట్లే మరి బంధువులకు ఎవరికన్నా వస్తే మరి బంధువులకు బాగా అయిపోయేంత వరకు అన్న ఇంట్లోనే ఉండేవాళ్ళు, బాగా అయిపోయిన తర్వాత అన్న ఇంట్లోంచి వెళ్ళిపోయేవారు. అలా అందరికీ ఆశీర్వాదకరంగా ఉండేవాళ్ళు ఆయన. అంత అంటే తన వృత్తిలోనైనా దేవుని విషయంలోనైనా కమిట్మెంటే అన్నకు. తన వృత్తిలో అంత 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 జాగ్రత్తగా చేసేవాళ్ళు. మరి అదేవిధంగా దేవుని విషయంలో కూడా మరి 3 పూట్ల ప్రార్థన చేసుకునేవాళ్ళు. మరి ప్రార్థన చేసినప్పుడు లంచ్ 3 గంటలకు 4 గంటలకు వచ్చినా కూడా ప్రార్థన చేసుకునే భోంచేయాలి. అట్లా పద్ధతి నేను నిజంగా ఏడ చూడలేదు. కానీ అన్న ఫాస్టింగ్ చేసేవాళ్ళు. ఆయన ఫాస్టింగ్ చేసిన రోజు మంచినీళ్ళు కూడా తాగకుండా ఫాస్టింగ్ చేసేవాళ్ళు. ఫాస్టింగ్ చాలామంది చేస్తాం కానీ అంత ఖచ్చితంగా ఎవరం చేయలేం. కానీ అంత దేవుని దగ్గర కూడా అంత భయభక్తులు, అంత ఇది అన్నలో చూస్తాం. కల్మషం లేని స్నేహం అన్నది. అన్న వారణాసిలో చదువుకునేటప్పుడు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉండేవాళ్ళట, దినేష్ అని. ఆయన కొడుకు కూడా ఆయన పేరే పెట్టుకున్నారు, దినేష్ అని. స్నేహానికి చాలా విలువిస్తారు. ఆయన బ్రతికినంత కాలం కూడా స్నేహితులు బాగా కలిసేవాళ్ళు, బాగా ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఎవరికి బాగలేకపోయినా కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. పిల్లలు ఏదన్నా అడిగితే చాలా చాలా జ్ఞానయుక్తంగా, చాలా వాళ్ళకు చెప్పే రీతిగా వాళ్ళకు పిల్లలకు కలిసిపోతారు. మనవరాళ్లకు కానీ, ఇక్కడ షర్మిలమ్మ పిల్లలకు కానీ, ఇంకా ఎవరు అడిగినా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. పెద్దోళ్ళకు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. మేము హైదరాబాద్లో ఉన్నా కూడా ఏమొచ్చినా కూడా అన్నతో అక్కతో మాట్లాడేవాళ్ళం ముందు. మళ్ళీ అన్న ఏదన్నా చిన్న చిన్నవైతే సజెషన్స్ ఇచ్చేవాళ్ళు. ఎవరికి బాగలేదకున్నా బంధువులకు మాకు కానీ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, ఆపరేషన్ అయితే ఆ రోజు ఉండేవాళ్ళు, చూసుకునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. అంత కన్సర్న్ బంధువులన్నా, తెలిసిన వాళ్ళన్నా, ఫ్రెండ్స్ అన్నా. అన్నకు నిజంగా ఎంత ఆయనకు గమ్యం ఉంది, ఒక గురి ఉంది. నిజంగా అన్న చదివిన చదువుకు, అన్నకుండే పేరుకు మరి అబ్రాడ్లో ఉంటే చాలా సంపాదించిండేవాళ్ళు. లేదా సిటీలలో హాస్పిటల్స్ కట్టింటే ఏ ఒకటో రెండో మూడో హాస్పిటల్స్ కూడా కట్టిండే వాళ్ళేమో, ఒకదాంతో కాదు, అంత మంచి పేరు ఉంది అన్నకు. కానీ ఆయన అనుకున్నాడు, ఆయన గడ్డ మీద ఆయన ఊరికి, ఆయన ప్రజలకు, ఆయన బంధువులకు ఉపయోగపడాలి, తను ఇక్కడ ఉండాలి, ఇక్కడ చేయాలని చెప్పి పులివెందుల్లో హాస్పిటల్ పెట్టుకున్నారు.
అది కూడా అన్న జీవితంలో సమయాన్ని వ్యర్థం చేసేవాళ్ళు కాదు అస్సలు. అసలు ఏ రోజు ఆయన నేను హాలిడేకి పోయినారనేది మాట వినలేదు ఆయన జీవితంలో. ఎక్కడికి పోయినా ఒక రోజు రెండు రోజులు, మ్యాక్సిమం ఒక రోజే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటూ ఉంటారు. ఎప్పుడు వచ్చినా కూడా ఉండండి నా, మీరు ఉండండి నా, పిల్లల దగ్గర కాకపోతే ఎప్పుడు ఉంటారన్నా, ఉంటారులేనా డాక్టర్లు అంటే కూడా లేదమ్మా వెళ్ళాలి వెళ్ళాలన్నట్టుగా బయలుదేరేవారు. ఒకరోజు మ్యాక్సిమం 2 రోజులు, అంతకంటే ఉండేవాళ్ళు కాదు. అక్కడున్నా కూడా పేషెంట్లు ఎట్లున్నారు ఏంటని చెప్పి మానిటర్ చేసేవాళ్ళు. అట్లా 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 ఉండేవాళ్ళు. అంతే అంటే గమ్యం ఆయనకు తెలుసు, గమ్యం ఏంటో, ఏం చేయాలి ఏంటి అని. మరి ఆ విధంగా అన్నను నిజంగా అన్నకు చాలా ప్రేమ కనికరం చాలా ఎక్కువ. బీదల్ని చాలా కనికరించే వాళ్ళు, చాలా మటుకు ఫ్రీగానే చేసేవాళ్ళు బీదలకైతే. మరి ఎవరు వచ్చినా కూడా అంతగా మరి అది మంగళవారం అందరికీ ఫ్రీ అని చెప్పి చేసేవాళ్ళు. ఆ విధంగా కమిట్మెంటు, ఆ విధంగా మరి ఆయనకంటూ ఒక క్రెడిబిలిటీ ఉంది. గంగిరెడ్డి అన్న అంటే ఒక మంచి పేరు, ఒక మంచి ఇది, ఒక మంచి స్నేహితుడు, ఒక మంచి అన్న, ఒక మంచి తమ్ముడు, మంచి భార్య, మంచి భర్త, అంటే మంచి మంచి భర్త, వాళ్ళ ఒక మంచి పిల్లలకు మంచి తండ్రి, అట్లా అన్న ఒక పేరు సంపాదించుకున్నారు. నిజంగా అన్నకున్న ప్రేమ కనికరం వల్ల ఎంతోమంది చాలామంది మనుషులను గెలుచుకున్నారని చెప్పాలి. ఎదుటివారి కోణంలోంచి ఆలోచిస్తారు కాబట్టి వారి హృదయాలను గెలుచుకున్నారని చెప్పాల. బైబిల్లో ఒక వాక్యం ఉంది, మనుషులకు ఏది ఉత్తమమో అని మరి దేవుడు చెప్తాడు, యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. న్యాయంగా నడుచుకొనుటయు, బీదలను కనికరించుటయు, దీన మనసుతో మరి నీ దేవుని యొద్ద ప్రార్థించటము ఇదే యెహోవా అడుగుతా ఉన్నాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. నిజంగా బీదలను ఆయన చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఆయనకు దేవుడిచ్చిన సమయానికి, దేవుడిచ్చిన వృత్తిలో కానీ అన్నింటిలోనూ అకౌంటబుల్గా న్యాయంగా ఉన్నాడు. ఆయనలో నిజంగా ఆయన చాలా మితభాషి, చాలా సౌమ్యుడ అన్న మాట అసలు మాట్లాడితే పక్కన వాళ్ళు కూడా వినిపించినంత చిన్నగా మాట్లాడతారు, అంత ఇదిగా మాట్లాడతారు. మరి అదేవిధంగా మరి అన్నను చూస్తే నిజంగా ఎక్కడ అన్నలో ఆడంబరం అనేది ఉండదు, వేషధారణ అనేది ఉండదు. ఆయన ఒక మరి రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఏనాడు సీఎం వియ్యంకుడని కానీ, తండ్రి మరి అల్లుడు సీఎం అయిన సీఎం మామనని కానీ ఎక్కడ ఆయనలో భేషజం కనపడదు, ఎక్కడ ఆడంబరానికి తావులేదు, ఎక్కడ అసలు అంటే దండిగా మంది ఎవరైనా బాగా పవర్ఫుల్గా ఉండేవాళ్ళు ఉన్నారంటే ఎక్కడో ఉంటాడు అన్న, దగ్గరకు కూడా ఉండడు. అట్లా అంతటి సౌమ్యుడు అన్న, అంత మంచి ఇది. మరి బైబిల్ ప్రకారం అన్ని లక్షణాలు, ఉత్తమ లక్షణాలన్నీ అన్నలో ఉన్నాయి.
పోతే రాజశేఖర రెడ్డి గారికి ఆయనకు బావ బావమరుదులైనా కూడా అట్లా ఉండేది కాదు. చాలా మంచి అనుబంధం ఉండేది వాళ్ళల్లో. మా పెళ్ళైన కొత్తల్లో తిరుపతిలో కొన్ని రోజులు అన్నతో గడిపాం, జమ్మలమడుగులో ఉన్నప్పుడు అన్నతో గడిపాం, హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్నతో గడిపింటాం. తర్వాత తర్వాత కూడా అంటే అన్న చాలా జాలీగా ఉండేవాడు, చాలా సంతోషంగా బాగుండేవాడు. అట్లా ఆ విధంగా మరి భారతమ్మని ఇచ్చిన తర్వాత వాళ్ళ బంధం ఇంకా గట్టిపడింది. చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అన్న డాక్టర్ అయినా కూడా చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చేవాళ్ళు, అవి కూడా తీసుకునేవాళ్ళు రాజశేఖర రెడ్డి గారు. ఇద్దరు వాళ్ళు ఒకరికొకరు వాళ్ళ మనసులో వేవ్ లెంత్ బాగా కలిసేది. ప్రతిదీ ఇది రాజశేఖర్ అది రాజశేఖర్ అని చెప్పేవాడు. అది తీసుకునే వాళ్ళు కూడా చాలా బాగుండేవాళ్ళు. మన మధ్య నుంచి రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత అన్న చాలా లోన్లీగా చాలా ఇదిగా అయ్యారు. ఆయన మామూలు మనిషి అవటానికి చాలా కాలం పట్టింది. ఇప్పుడైతే మరి దేవుని దగ్గర ఇద్దరు మరలా ఈ లోకంలో ఉన్నట్టుగా సంతోషంగా ఉంటారనుకుంటా. బైబిల్ చెప్తుంది నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరము అని. అవును, అటువంటి వారిని ఆశీర్వాదకరం. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళని ఫాలో అవుతారు. వాళ్ళ కొడుకులు జ్ఞాపకం చేసుకుంటే నాన్న ఇలా చేసేవాడు, వాళ్ళ కోడళ్ళు అల్లుడు జ్ఞాపకం చేసుకుంటే మామయ్య ఇలా చేసేవారు ఇలా చేసేవారు అని అలా జ్ఞాపకం చేసుకున్నప్పుడు వాళ్ళ ఇదిగా ఉంటారు. ఇతరుల బంధువులము మనలాంటి వాళ్ళం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళల్లో ఉన్న కొన్ని గుణాలైనా మనం ఇటువంటి ఇట్లా మాట్లాడుకున్నప్పుడు మనలో మనం అలవర్చుకుంటే మనకు ఆశీర్వాదం. దేవునికి కోరిక కూడా విశ్వాసులను మాదిరిగా తీసుకోవాలి. అందుకే నీతిమంతుల గురించి జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరం అని బైబిల్ చెప్తుంది. మనందరం కూడా అన్నలో ఉన్న కొన్ని గుణాలైనా కూడా మనందరం జ్ఞాపకం చేసుకుని ఆ గుణాలు అలవర్చుకోవడానికి ప్రయత్నించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇకపోతే అన్నకు పిల్లలకు అన్న లేని లోటు అయితే మేము ఎవరం తీర్చలేం. దేవుడు తీర్చాల్సిందే, దేవుడు ఆదరణ ఇవ్వాల్సిందే. ఆ ఆదరణ, ఆ ధైర్యం, ఆ సంతోషం పిల్లలకి ఇవ్వాలని, అన్న ఆశయాలకు మరి అన్న కోరికలకు అనుగుణంగా పిల్లలు నడుచుకోవాలని వాళ్ళని కూడా కోరుతూ వాళ్ళని ఆశీర్వదించమని, దేవుడు సహాయ అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం.